సత్తెనపల్లి పర్యటన కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి ఏపీ హైకోర్టులో భారీ ఊరట కూడా లభించింది. ఏదైతే జూన్ 18వ తేదీన పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం రెంటపాళ్ల పర్యటన సందర్భంగా సింగయ్య అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మరణించాడు. అది జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ వల్లే అతను మరణించారని చెప్పేసి గుంటూరు జిల్లా నల్లపాడు పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితుల జాబితాలో జగన్మోహన్ రెడ్డి గారి పేరును కూడా చేర్చారు. A2, ఆయన A2గా చేర్చారు ఆయన్ని. అయితే రాజకీయ ప్రతీకారంతోనే తన మీద కేసు నమోదు చేశారు, ప్రజల్ని కలవకుండా అడ్డుకునేందుకు ఈ ప్రయత్నం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేశాడు ఏపీ హైకోర్టులో. ఈ పిటిషన్తో పాటు ఇదే కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేసినటువంటి మరో 4 క్వాష్ పిటిషన్ కూడా కలిపి ఏపీ హైకోర్టు ఈరోజు విచారణ జరిపింది. కారు ప్రమాదం జరిగితే కారులో ఉన్న వాళ్ళపై ఎలా కేసు పెడతారు, ప్రమాదానికి ప్రయాణికులను ఎలా బాధ్యులను చేస్తారు అనేసి చెప్తూ కొన్ని ఎగ్జాంపుల్ కూడా చెప్పింది. కొన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్ కుంభమేళలో తొక్కిసలాట ఘటన జరిగింది కదా అని చెప్పేసి ఏపీ హైకోర్టు వ్యాఖ్యానించడం కూడా జరిగింది. ఈ క్రమంలో వాదనలు వినిపించేందుకు ప్రభుత్వం తరపున లాయర్ మరింత గడువు కావాలని చెప్పేసి చెప్తే తదుపరి విచారణను నెక్స్ట్ జూలై 1వ తేదీకి వాయిదా వేయడం కూడా జరిగింది. అప్పటిదాకా నిందితుల మీద ఎలాంటి బలవంతపు చర్యలు తీసుకోకూడదని చెప్పేసి పోలీసులకు ఏపీ హైకోర్టు చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా ఇచ్చింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి క్వాష్ పిటిషన్లో ఏముంది అంటే, మృతుడి భార్య లూర్దు మేరీ ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా బిఎన్ఎస్ సెక్షన్ 1061 ప్రకారం మొదట కేసు నమోదు చేశారు. ఆ తర్వాత ఎందుకనో బిఎన్ఎస్ సెక్షన్ 105 అంటే హత్య కిందకు రాని కల్పబుల్ హోమిసైడ్ ఈ సెక్షన్ కూడా నమోదు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా 49 సెక్షన్లుగా వాళ్ళు మార్చడం కూడా జరిగింది. అదేవిధంగా మృతుడు ఎవరైతే చనిపోయారో సింగయ్య గాయాలను చూస్తే అతడు ఆ వాహనం కింద పడి నలిగినట్టు లేదు, పోలీసుల వాదన నమ్మదగినదిగా లేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా దాంట్లో మెన్షన్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ప్రమాదానికి టాటా సఫారీ వాహనం కారణమని చెప్పేసి మొదట్లో పోలీసులు చెప్పడం జరిగింది. ఆ వాహన యజమానిని అదేవిధంగా డ్రైవర్ని పోలీసులు అదుపులోకి తీసుకుని వారి వాంగ్మూలాలను కూడా నమోదు చేసి పూచీకత్తు తీసుకున్నాక బెయిల్ మీద విడుదల చేశారు. అదేవిధంగా కాన్వాయ్లోని గుర్తు తెలియని వాహనం సింగయ్యను ఢీకొన్నట్లు గుంటూరు జిల్లా ఎస్పీ గారు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రకటించాడు. అదేవిధంగా తన పర్యటన వివరాలను పోలీసులకు ముందుగానే అందజేసిన తగిన భద్రత కల్పించడంలో విఫలమైంది కూటమి ప్రభుత్వం. ప్రజలను కలవకుండా అడ్డుకోవాలనే ఈ కూటమి ప్రభుత్వం ఈ కేసు కూడా పెట్టడం జరిగింది. పై అంశాలను పరిగణలోకి తీసుకుని ఏదైతే పోలీసులు నమోదు చేసినటువంటి కేసు ఉందో ఆ కేసును కొట్టివేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ క్వాష్ పిటిషన్లో పేర్కొనడం జరిగింది.